నిన్న ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ పార్టీ ధర్నాకి ఏపీలో టీడీపీ అరాచకాలకు వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో ధర్నా చేసింది మనందరికీ తెలిసిన విషయమే. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ధర్నాకి చాలా అనూహ్యమైన మద్దతు లభించింది. ఇది success, super success, super super success అనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించి ఉండరు ఇంత సక్సెస్ అవుతుంది అని. కానీ అన్ని పార్టీలు, ఆల్మోస్ట్ అన్ని ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశాయి. ఓన్లీ ఉన్న కాంగ్రెస్ తప్ప ఇండియా కూటమిలో ఉండే ప్రతి పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశాయి. అందులో సమాజ్వాదీ పార్టీ, తర్వాత TMC party, Shiv Sena Uddhav Shiv Sena party, AMDMK party, AIADMK party, తర్వాత ఆమ్ద party, Indian Union Muslim League వాళ్ళందరూ చాలా అన్ని పార్టీలు ఆల్మోస్ట్ ఒక్క కాంగ్రెస్ తప్ప అన్ని కూటమి ఇండియా కూటమిలో ఉండే అన్ని పార్టీలు వచ్చి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ధర్నాకు ఢిల్లీలో సపోర్ట్ చేశాయి. ఇది బీజేపీకి కూడా ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి. బీజేపీ కూడా ఊహించుంటే చాలామంది ఏపీలో మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఊహించలేదు ఇన్ని పార్టీలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాయని. ఆల్మోస్ట్ అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. కానీ దీన్ని ఫుల్ సూపర్ సక్సెస్ అనే చెప్పాలి. అంతేకాకుండా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ చేసిన అరాచకాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీడియోస్ చేసి అక్కడ అన్ని ప్రతి పార్టీకి, అక్కడ వచ్చిన ప్రతి పార్టీకి అక్కడ చూపించారు. అంతేకాకుండా చాలామంది అక్కడ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇంత అరాచకం చేస్తూ ఉంటే అక్కడ గవర్నర్ ఏం చేస్తూ ఉన్నారు, ఏపీలో నిద్రపోతూ ఉన్నారా? ఈ కూటమి బీజేపీ అరికట్టాలి, బీజేపీ వాళ్ళని అరికట్టాలంటే తప్పకుండా గవర్నర్ పాలన, అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి ఏపీలో అంటూ కూడా చాలామంది ఎంపీలు కూడా అక్కడ మిగతా పార్టీలు మాట్లాడడం కూడా చూసాము. సో ఇదైతే ఫుల్ సక్సెస్ అయిందని చెప్పాలి ఢిల్లీలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒక కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక బలంగా ఒక సాంకేతం ఇచ్చినట్టనే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు అండగా ఉండడం లేదు అని చాలామంది ఇంతకుముందు మనం అనుకున్నాము, ఓడిపోవడానికి కూడా అది ఒక కారణం అనుకున్నాము. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మారారని అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఢిల్లీలో first meeting, first dharna, first success, full powerful success అయిందని చెప్పుకోవాలి. సో రాబోయే కాలంలో ఇంకా చాలా చాలా ఇలాంటి ధర్నాలు చూడబోతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ప్రభుత్వం చేసే అరాచకాలకి వ్యతిరేకంగా ఇలాంటి ధర్నాలు చాలా చేయబోతున్నారు త్వరలో. సో ఇదైతే ఇప్పటికైతే ఢిల్లీ అయితే సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి.